పొద్దుగూకులు మీకే నేను చేసి పెడుతూ ఉండడమేనా, నా గతి వంటింట్లోనేనా, ఇంతేనా, నన్ను బయటకు తీసుకెళ్ళండి, హోటల్స్కి పట్టుకెళ్ళండి, ఎప్పుడు ఇంటి తిండేనా, నేనే చేయాలి మీరు తినాలా అనేటువంటి భావన వచ్చిందట అంటే కలి బాగా ప్రవేశించాడని అర్థం. మన పూర్వకాలంలో వాళ్ళు ఎవరు అలాంటి మాటలు ఎందుకు అనలేదు? ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అలాంటి మాటలు, అలాంటి ఆలోచనలు? హక్కులు అనేటువంటి మాటలు ఎప్పుడైతే వస్తున్నాయో, కర్తవ్యాలను ఎగ్గొట్టేసి హక్కుల్లోకి ఎప్పుడైతే వెళ్తున్నామో అప్పుడు మనం రాక్షసులుగా తయారవుతున్నామని అర్థం. కాబట్టి తపస్సు అంటే ఎక్కడో చేసేది కాదు, మన నిత్య జీవితంలో కుటుంబంలో ఒకళ్ళనొకళ్ళు సహకరించుకోవటం, నేనెందుకు చెయ్యాలి అనేటువంటి భావన లేకుండా కొన్ని చోట్ల ఏం జరుగుతూ ఉంటుంది, పనిచేసి తీసుకురారా అనేదన్నా పని చెబుతుంటే పిల్లవాడికి నాకేమి ఇస్తావు అంటాడు వాడు. ఎందుకంటే వీళ్ళు కూడా అలాంటి ఆలోచనలో ఉన్నారు కాబట్టి తల్లిదండ్రులు బిడ్డకు కూడా అదే వస్తాయి. నేను ఈ పని చేసి పెట్టాలంటే నాకు ఎంత అమౌంట్ ఇస్తావు అంటాడు వాడు. అరే దానిలో 10 రూపాయలు నువ్వు ఉంచుకో, మిగతా చెయ్యి అన్నామంటే వాడికి మనం కూడా రాక్షసుడిగా తయారు చేస్తున్నామని అర్థం. చూడండి, చక్కటి గృహస్థాశ్రమం ఉందనుకోండి, దానిలో ఏం జరుగుతూ ఉంటుంది, ఇంట్లో ఒకళ్ళు వంట వండుతూ ఉంటారు, ఒకళ్ళు సంపాదించి తీసుకొస్తూ ఉంటే, ఒకళ్ళు వండడం అనేది చేస్తూ ఉంటే ఆ బిడ్డలకు వాటిని పెట్టి వాళ్ళని పోషించటము, వాళ్ళు పెరిగి వాళ్ళకి విద్యాబుద్ధులు అనేటువంటి దానికి కావాల్సిన వాతావరణాన్ని ఏర్పాటు చేయటము, ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి. దీనిలో వీళ్ళలో ఎవరైనా సరే నేను ఇది ఎందుకు చెయ్యాలి, నాకు కూడా లీవ్ కావాలి, నేను రాజీనామా చేస్తాను, అమ్మ రాజీనామా అన్నాం అనుకోండి, అంటే కలి ప్రవేశించాడు అని అర్థం.